బ్రిడ్జి సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే మరియు ఎంపీ గారికి మనం పాలాభిషేకం చేస్తున్నాము. ఇటీవలనే మన గౌరవ మానకొండూరు ఎమ్మెల్యే గారు ఎలక్షన్లో ప్రచారంలో భాగంగా ఇచ్చిన బ్రిడ్జి హామీ మేరకు కలెక్టర్ గారిని మరియు జాయింట్ కలెక్టర్ గారిని తీసుకొచ్చి డ్యామ్ ప్రాంతాలను పరిశీలించి, ఎల్ఎండి ప్రాంతాలను పరిశీలించి బ్రిడ్జికు అనువైన స్థలాన్ని ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా మన గౌరవ ఎంపీ, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, తర్వాత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన గౌరవనీయులు బండి సంజయ్ గారు మానేరు మీద బ్రిడ్జి నిర్మించాలని మన కేంద్ర మంత్రి గడ్కరీ గారికి మొన్న వినతి పత్రం ఇవ్వడం జరిగింది. బండి సంజయ్ గారు ఇచ్చిన వినతి పత్రానికి కేంద్ర మంత్రి గడ్కరీ గారు సానుకూలంగా స్పందించి బ్రిడ్జి వేస్తామని సానుకూలంగా స్పందించడం జరిగింది. అందుకు కృతజ్ఞతాపూర్వకంగా గండవేమ గండవేమ మండల ప్రజల తరపున గండవేమ మండల అభివృద్ధికై కృషి చేస్తున్నటువంటి బండి సంజయ్ గారికి, మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి గారికి కృతజ్ఞతాపూర్వకంగా ఈరోజు ప్రజల సమక్షంలో పాలాభిషేకం చేయడం జరిగింది.